కానీ తెలుగుదేశం పార్టీలో ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన అధికారంలో లేనప్పుడు పార్టీకి సంబంధించిన నాయకులు మా నాయకుడు ఇలా చేసి ఉండాల్సింది కాదు, మేము ఇంకా మారాలి, మా బాబు మారాలి అని మాట్లాడడం చాలా సందర్భాలు చూస్తున్నారు. బట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం బాబు మారాలి అని చెప్పేవాళ్ళు కూడా ఎవరు, చెప్పడానికి కూడా ఎవరు ధైర్యం చేయరు. బాబు గారు మారాలి అనే ఆలోచన కూడా ప్రైవేట్ సంభాషణలో కూడా ఎక్కడ చేయడానికి ఎవరు ముందుకు రారు. కానీ ఇప్పుడు 4.0 95 సీఎం చూస్తారని చంద్రబాబు నాయుడు చెప్పిన తర్వాత ఆయన్ని చాలా లైట్ తీసుకుని అధిష్టానం ఒకటి ఉంది, గమనిస్తుంది, మనం ఏమైనా తప్పులు చేస్తే ఊరుకోదు, వచ్చే ఎన్నికల్లో టికెట్ వస్తుందో రాదో, ఈ ఆలోచన ఏ ఒక్క ఎమ్మెల్యేకి ఉన్నట్టు కనపడట్ల. తాజాగా Kolikapudi Chinni వ్యవహారం చూసిన తర్వాత, ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్న తీరు చూసిన తర్వాత, పార్టీ అధ్యక్షుడు ఒకడు ఉన్నారు, ముఖ్యమంత్రి ఒకరు ఉన్నారు, ఆయన దాకా పోదాం పరిష్కారం చేసుకుందామనే ఆలోచన కానీ, ఆయనకు తెలిస్తే ఏమన్నా అంటారేమని ఆలోచన కానీ అటు చిన్ని ఇటు కొలికపూడి ఇద్దరూ చేసినట్టు కనపడలా. చంద్రబాబు నాయుడు గారు నివాసం ఉండే ప్రాంతం కృష్ణా జిల్లా విజయవాడ కేంద్రంగా ఈ స్థాయిలో పార్టీలో రచ్చ జరుగుతుంటే కంట్రోల్ చేయలేని పరిస్థితి ఫస్ట్ టైం చూస్తున్నాం.